బీసీలందరూ ఐక్యంగా ఉండాలని బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలోని మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీ సంఘంలో తాను చేస్తున్న సేవలను గుర్తించి బీసీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తనకు బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చే విధంగా తన వంతుగా ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలిపారు. తన నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నేను చేస్తున్నట్టు శ్రమను గుర్తించి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు నా యొక్క శ్రమను గుర్తించి ఈరోజు నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పోస్ట్ ఇవ్వడం జరిగినది. ముందు ముందు సుద్ధ నేను బీసీల ఐక్యత గురించి పోరాడుతానని ఈ పోస్టుకు నాకు సహకరించినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి గొర్రెల ఐలేష్ అన్న గారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు మన ఉపాధ్యక్షులు లగిశెట్టి అశోకన్న గారికి, మరి రత్నమన్న గారికి, మళ్ళీ వివిధ బీసీ సంఘాల అధ్యక్షులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.